పరమేశ్వరుని అనుమతి లేకుండానే ఈ యొక్క మనం సోమనాథ ఆలయంలో జరుగుతున్న ఈ కార్యక్రమం చూడగలమా అంటే, నేనేమంటున్నానంటే మనం ఇక్కడ జరుగుతున్నటువంటి సోమనాథ ఆలయంలో జరుగుతున్న కార్యక్రమాన్ని స్వయంగా చూస్తున్నామంటే ఇది పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉండబట్టే. మనం అందరూ వింటుంటాం, పరమేశ్వర అనుమతి లేకుండా మనం ఏమి చేయలేమనేది చెప్తుంటాం. మనం ఇక్కడ పరమేశ్వర అనుమతితోనే ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరగా చూస్తున్నట్టు మనం భావించాలి. ఎటువంటి అదృష్టాన్ని మనకు పరమేశ్వరుడు కల్పించాడని మనం భావించాలి. ఎందుకంటే సోమవారం నాడు సోమనాథ ఆలయం జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని స్వయంగా మనం చూస్తున్నామంటే పరమేశ్వరుని కృప మనకు ఉందని, పరమేశ్వరుని యొక్క అనుమతి మనకు లభించిందని భావించాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పలుకుదాం. పరమేశ్వరుని కృపకి.